నమస్తే రైతు సోదరులకు శుభోదయం. Nelathalli కార్యక్రమానికి స్వాగతం. శుభోదయం వేళ రైతుల్లో కొత్త ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల విజయగాథలతో సిద్ధమైంది ఇవాల్టి మన Nelathalli. ప్రకృతి వ్యవసాయ పితామహుడు పాలేకర్ బాటలో పయనిస్తూ ఐదంచెల సేద్యం చేస్తూ ఆదర్శంగా నిలుస్తున్న నల్గొండ జిల్లా రైతు అంజిరెడ్డిపై ప్రత్యేక కథనాన్ని ఇవాల్టి మన Nelathalli కార్యక్రమంలో చూద్దాం పదండి. ప్రస్తుత కాలంలో తినే ఆహారం, గాలి, నీరు అన్నీ కలుషితమవుతున్నాయి. కొనే ప్రతి వస్తువులో నాణ్యత ఎంత అన్నది ప్రశ్నార్థకమే. ఈ తరుణంలో అసలు కల్తీ లేని ఆహారం అందరికీ అందడం సాధ్యమేనా అన్న ప్రశ్నకు సమాధానంగా నిలుస్తోంది ప్రకృతి వ్యవసాయ పితామహుడు పాలేకర్ గారి ప్రకృతి వ్యవసాయం. మితిమీరిన రసాయనిక సేద్యానికి ప్రకృతి వైద్యం తప్పనిసరి అన్నది నిపుణుల మాట. ఈ విషయాన్ని గుర్తించిన చాలా మంది రైతులు పాలేకర్ ప్రకృతి సేద్యపు విధానాలను అనుసరించి వ్యవసాయం చేస్తున్నారు. అలాంటి వారిలో నల్గొండ జిల్లాకు చెందిన రైతు అంజిరెడ్డి ఒకరు. రసాయనాలు రాజ్యం ఏలుతున్న ప్రస్తుత తరుణంలో ప్రకృతి వ్యవసాయం ఒక్కటే ప్రత్యామ్నాయ మార్గంగా గుర్తించారు ఈ రైతు. ఏడాది పొడవునా ఏదో ఒక పంట నిత్యం చేతికందే విధంగా పాలేకర్ ప్రకృతి వ్యవసాయ విధానాల్లో ఒకటైన ఐదు అంచెల సాగు పద్ధతిని అనుసరించి ఉద్యాన పంటలను సాగు చేస్తున్నారు. అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు.
మనిషి మనుగడకు ఆహారం ఎంతో అవసరం. కోటి విద్యలు కూటి కొరకే అనేది జగమెరిగిన సత్యం. పూర్వం రోజుల్లో రసాయన ఎరువులు వాడని ఆహారం, స్వచ్ఛమైన నీరు, గాలి లభించాయి కాబట్టి నేటికి చాలామంది వృద్ధులు ఆరోగ్యంగా ఉండగలుగుతున్నారు. కానీ పంతొమ్మిది వందల అరవై ఐదో సంవత్సరంలో వచ్చిన హరిత విప్లవం పుణ్యమాని అందరికీ ఆహారం అందాలన్న ఒకే ఉద్దేశంతో ఇష్టారీతిలో పంటల సాగులో రసాయన క్రిమి సంహారక మందుల వినియోగం పెంచారు. అది ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. పంటల సాగులో రసాయనాల వినియోగం పెరిగిపోతుండటంతో ఇటు భూమికి అటు ప్రజలకు తీవ్ర నష్టం వాటిల్లుతోంది. Nelathalli తనలో సహజ సిద్ధంగా ఉన్న పోషకాలను కోల్పోవడంతో పంటల దిగుబడి తగ్గి రైతుకు రాబడి రావటం లేదు. ఈ నేపథ్యంలో రైతుకు సాగు గిట్టుబాటు కావటం లేదు. ఈ సమయంలో రసాయన రహిత సేద్యం చేయాలంటే ప్రకృతి వ్యవసాయమే రైతుల ముందున్న ప్రత్యామ్నాయ పద్ధతిగా కనిపిస్తోంది. ఆ దిశగా రైతులను నడిపించేందుకు ప్రభుత్వాలు కృషి చేస్తున్నాయి. కొంతమంది రైతులు ప్రకృతి వ్యవసాయ ఉద్యమంలో పాలుపంచుకుంటున్నారు. అలాంటి వారిలో ఒకరు నల్గొండ జిల్లాకు చెందిన అంజిరెడ్డి.
నా వ్యవసాయంలో ఎలాంటి రసాయనాలు కానీ, పురుగు మందు కానీ, లేతే కలుపు మందులు కానీ వాడకుండా పూర్తిగా గో ఆధారిత వ్యవసాయం చేస్తున్నాను. చాలామందికి ఒక అపోహ ఏంటంటే ఈ డిఏపి, యూరియా లేకపోతే ఇతర ఫెర్టిలైజర్స్ వేయకపోతే పంటలు పండుతాయా అనేటటువంటి ప్రశ్న చాలామందిలో ఉదయిస్తుంది. నా యొక్క ఈ క్షేత్రము నేను ఇప్పుడు మరి ఐదు సంవత్సరాల నుంచి చిన్న మొక్కల నుంచి మరి పెద్ద మొక్కల వరకు కూడా నా తోటలో ఉన్నాయి. మరి మల్టీ డైమెన్షనల్ క్రాప్స్ చాలా బయోడైవర్సిటీకి మారుపేరుగా అడవి మొక్కలు, పండ్ల మొక్కలు, పండ్ల మొక్కలలో ముఖ్యంగా బొప్పాయి లాంటి సెన్సిటివ్ క్రాప్స్ను కూడా నేను నా ఈ క్షేత్రంలో ఎలాంటి రసాయన మందులు ఉపయోగించకుండా నేను చేస్తున్నాను. వరి పొలం చేస్తున్నాను. వరి పొలంలో కూడా మరి యూరియా, డిఏపి లేకపోతే ఎలాంటి లేకుండా, కలుపు మందులు లేకుండా నేను మరి స్వచ్ఛమైనటువంటి మరి మామూలు ఆవు పేడ, ఆవు మూత్రాన్ని ఉపయోగించుకుంటేనే నేను మరి నా వ్యవసాయాన్ని చేస్తున్నాను. ఈ రైతుల్లో ఉన్నటువంటి అపోహలు పోగొట్టడానికి, తర్వాత ప్రజలకు విషము లేనటువంటి, విషతుల్యము కానటువంటి చక్కటి భోజనాన్ని, చక్కటి ఆహారాన్ని అందచేయడానికి నేను ఈ కార్యక్రమాన్ని చేపట్టాను. మరి ఈనాడు అనేకమైనటువంటి భయంకరమైనటువంటి వ్యాధులు ముఖ్యంగా ప్రపంచవ్యాప్తంగా కూడా, ముఖ్యంగా మన దేశంలో కూడా డయాబెటిక్, కార్డియక్, క్యాన్సర్ లాంటి, ఆర్థరైటిస్ లాంటి భయంకరమైనటువంటి జబ్బులకు ఇవాళ మూల కారణాలు ఏంటి అంటే శాస్త్రజ్ఞుల యొక్క అన్వేషణ లోపల దానికి ప్రధాన కారణం ఏమని తేలింది అంటే మనం ఉపయోగించేటటువంటి ఆహారంలో ఉన్నటువంటి ఈ కల్తీలు, రసాయనాలు ఇవే ప్రధాన కారణం. కాబట్టి రైతు అనేవాడు ప్రజలకు చక్కని ఆహారాన్ని, శుద్ధమైనటువంటి మంచి ఆహారాన్ని అందచేయాలి, కానీ విషము ఉన్నటువంటి ఆహారాన్ని అందచేయకూడదు అనేటటువంటి కాన్సెప్ట్ తోటి నేను విషరహితమైనటువంటి, రసాయన రహితమైనటువంటి ప్రకృతి సేద్యాన్ని చేస్తూ మరి మంచి ఆహారాన్ని అందించగలుగుతున్నాను అనేటటువంటి తృప్తి నాలో ఉన్నది.
నల్గొండ జిల్లా అన్నెపర్తి గ్రామానికి చెందిన రైతు అంజిరెడ్డి తనకున్న ఇరవై ఎకరాల వ్యవసాయ క్షేత్రంలో గత ఐదేళ్లుగా ప్రకృతి సేద్యం చేస్తున్నారు. ఎలాంటి కలుపు మందులు, పురుగు మందులు, ఎరువులు వాడకుండా పూర్తి ప్రకృతి విధానాల్ని అనుసరించి ఉద్యాన పంటలైన పండ్లు, కూరగాయల్ని సాగు చేస్తున్నారు.
నా ఈ వ్యవసాయ క్షేత్రము ఇరవై ఎకరాల్లో విస్తరించి ఉన్నది. బహుళ అంతస్తు లోపల ఫైవ్ లేయర్ పాలేకర్ మోడల్ లోపల దీన్ని విస్తరించడం జరిగింది. చుట్టూ ట్రెంచ్ కొట్టి, ట్రెంచ్ చుట్టూ గట్టు చుట్టూ శ్రీగంధము, కాజురీనా, ఎర్రచందనము, సీతాఫలం ఇలాంటి మొక్కలు, వీటితో పాటుగా అడవి మొక్కలను కూడా పెంచడం జరిగింది. ఈ మొక్కలన్నీ కూడా మరి ఆరోగ్యకరంగా పెరుగుతున్నాయి. దానికి మరి నేను అవలంబిస్తున్నటువంటి ఎలాంటి నేల తల్లికి హాని చేయకుండా ప్రకృతి సిద్ధంగా సహజ సిద్ధంగా ఉండేటటువంటి వాటినే ఇక్కడ ఉపయోగించడం, ఆ పద్ధతులను అవలంబించడం జరుగుతుంది. సహజ సిద్ధంగా అన్నప్పుడు మరి ముఖ్యంగా ఆవు పేడ, ఆవు మూత్రము వీటితోటే కొన్ని కషాయాలను అప్పుడప్పుడు ఉపయోగించాల్సి వస్తుంది. మరి ముఖ్యంగా బత్తాయి ఏదైతుందో, నిమ్మ జాతి ఏదైతుందో చాలా సెన్సిటివ్ క్రాపు. దానికి ఆకుముడత, తర్వాత ఇంకా క్యాంకర్ లాంటి అనేకమైనటువంటి వ్యాధులు వస్తుంటాయి. మరి నేను ఎక్కడ కూడా ఎలాంటి స్ప్రే చేయట్లేదు. అయినప్పటికీ మరి ఇంత ఆరోగ్యకరంగా ఉన్నాయంటే మొక్క లోపల రోగ నిరోధక శక్తి సహజ సిద్ధంగానే పెరుగుతున్నది. సహజ సిద్ధంగానే వాటికి ఘనజీవామృతము, ద్రవజీవామృతాన్ని రెగ్యులర్గా రెగ్యులర్ షెడ్యూల్స్ లోపల ఆల్మోస్ట్ ఆల్ ఇవ్వడం జరుగుతుంది. రైతు పాలేకర్ చెప్పినట్టుగా రైతు అనేవాడు ప్రతినిత్యం కూడా ఏదో ఒకటి తన క్షేత్రంలో అమ్ముకునేటట్టుగా ఉండాలి. మూడు వందల అరవై ఐదు రోజులు పంట తన చేతికి వచ్చే విధంగా ఉండాలి. దానికి అనుగుణంగానే నేను ఇక్కడ ఆ ప్రయత్నంలోనే నేను ఒక మొదటి అడుగును నేను వేశానని అనుకుంటున్నాను.
దేశీ ఆవు నుంచి సేకరించిన వ్యర్థాలైన ఆవు పేడ, మూత్రాన్నే పంటలకు ఉపయోగిస్తున్నారు. తద్వారా నేలలో సహజ సిద్ధమైన పోషకాలను పెంపొందించడంతో పాటు ప్రజలకు నాణ్యమైన తాజా ఆహార ఉత్పత్తులను అందించగలుగుతున్నారు.
నాకున్నటువంటి ఆవులు ఒక మూడు ఆవులు ఉన్నాయి, మూడు దూడలు ఉన్నాయి. ఆ ఆవుల నుంచి వచ్చేటటువంటి ఆవు మూత్రము, ఆవు పేడతోటే నేను జీవామృతం తయారు చేసుకుంటున్నాను రెగ్యులర్గా. తర్వాత ఈ జీవామృతంతో పాటు మరి కొన్ని కంపోస్ట్ కూడా నేనే తయారు చేసుకున్నాను. తర్వాత బయోచార్ నేనే తయారు చేసుకున్నాను. వీటన్నిటి కూడా నేను తయారు చేసుకుని నా మొక్కలకు అందివ్వగలుగుతున్నాను. తర్వాత నాకు ఒక చిన్న ట్రాక్టర్ ఉంది, ఇంటర్ కల్టివేషన్ మొత్తం కూడా దాంతో చేయడం జరుగుతుంది. వరి లోపల నేను శ్రీవరి పద్ధతిని అవలంబిస్తున్నాను. కోనవీడర్ తోటి ట్రెడిషనల్ పద్ధతి అయినప్పటికీ, పాత పద్ధతి అయినప్పటికీ నేను ట్రెడిషనల్గానే కోనవీడర్ తోటి ప్లాంటేషన్ చేసుకొని మరి మొక్కల మధ్య చేయటం జరుగుతుంది.
నేలను నమ్ముకుని వ్యవసాయం చేసే రైతు ఆ నేలను సంరక్షించాల్సిన బాధ్యత ఉందని రైతు అంజిరెడ్డి చెప్తున్నారు. కానీ రసాయనాల వల్ల నేల ఆరోగ్యం దెబ్బతింటుంది. ఫలితంగా పండుతున్న పంటలను తింటున్నవారు కూడా దీర్ఘకాలిక ప్రాణాంతక వ్యాధుల బారిన పడుతున్నారు. ఏం పండించామన్నది కాదు, ఎంత ఆరోగ్యకరమైన ఆహారం అందరికీ అందిస్తున్నాము అన్నది ప్రతి రైతు గుర్తించాలని సూచిస్తున్నారు. అందుకే తన క్షేత్రంలో జీవ వైవిధ్యం ఉట్టిపడేలా ఐదంచెల సేద్యపు విధానాన్ని అనుసరిస్తున్నారు, పంటలు సాగు చేస్తున్నారు, Nelathalli ఆరోగ్యాన్ని సంరక్షిస్తున్నారు.
నేను ముఖ్యంగా రైతు అనేవాడు నేల యొక్క ఆరోగ్యాన్ని పరిరక్షించాలి. నేల చక్కగా ఉంటేనే మరి పంటలు మంచిగా పండుతాయి. అన్ని రకాలైనటువంటి మరి పంటలు, మొక్కలు చాలా సహజ సిద్ధంగా పెరుగుతాయి. అలాంటి నేల తల్లిని కాపాడడానికి నేను మరే నేలలో ఉన్నటువంటి లక్షలాది కోట్లాది సూక్ష్మజీవులను కాపాడగలిగినట్లయితే, మైక్రో ఆర్గానిజమ్స్ను మనం సంరక్షించగలిగినట్లయితే మరి మొక్కలు ఆరోగ్యంగా పెరగగలుగుతాయి. మనందరికీ తెలుసు, మొక్కలు తీసుకునేటువంటి కార్బన్, హైడ్రోజన్, ఆక్సిజన్, నైట్రోజన్ ఇవన్నీ కూడా ప్రకృతిలో సహజ సిద్ధంగా చాలా ఎక్కువగా ఉన్నాయి, సమృద్ధిగా ఉన్నాయి. వాటిని సద్వినియోగం చేసుకుంటే చాలు. వాటిని మరి మొక్కలకు అందజేసేటటువంటి లక్షలాది బ్యాక్టీరియా ఉన్నాయి. ఉదాహరణకు నైట్రోజన్ ఫిక్సింగ్ బ్యాక్టీరియా రైజోబియం లాంటివి కావచ్చు, లేకపోతే ఫాస్ఫరస్ రిలేటెడ్ ఫాస్ఫోఫిక్సేషన్ ఉన్నటువంటి బ్యాక్టీరియా కావచ్చు, లేకపోతే అనేక రకాలైనటువంటి రసాయనాలను కూడా సహజ సిద్ధంగా భూమి లోపల మిళితం చేసి మొక్కలకు అందించేటటువంటి మైక్రో ఆర్గానిజమ్స్ ఈ ప్రకృతి లోపల కోట్లాది ఉన్నాయి. మరి ఉదాహరణకు చెప్పినట్లయితే ఈ ప్రపంచ జనాభా ఎంత ఉన్నదో ఇప్పుడు నేను ధైర్యంగా చెప్పగలను. నాలో నా నా క్షేత్రం లోపల ఏ మట్టి ఏ మూలకు కూడా ఒక చెంచాడు మట్టి తీసుకుంటే అందులో అన్ని మైక్రో ఆర్గానిజమ్స్ ఉన్నాయని చెప్పి నేను ఇవాళ సగర్వంగా ధైర్యంగా నేను చెప్పగలుగుతాను.
ఎన్నో కష్టనష్టాలకు ఓర్చి బత్తాయి, నిమ్మ, సపోటా, జామ, బొప్పాయి, సీతాఫల్ వంటి పండ్ల తోటలను సహజ సిద్ధ ప్రకృతి విధానాల ద్వారా పెంచుతున్నారు.
కలుపు నివారణ మందులు ఇవాళ ప్రపంచవ్యాప్తంగా మరి బ్యాన్ చేసినప్పటికీ కూడా మన దేశంలో ఇంకా ఏదో ఒక రూపం లోపల వస్తూనే ఉన్నాయి. మరి రైతులు కూడా ఇంకా కూడా మన దేశంలో విచ్చలవిడిగా ఉపయోగించి మరి ప్రజల లోపల క్యాన్సర్ కారకాలు ఒక రకంగా ప్రత్యక్షంగా పరోక్షంగా రైతులే కారణమవుతున్నారు. కాబట్టి అలాంటి దాన్ని నిరోధించాలనేటటువంటి దాంతో నేను గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ఎన్ని కష్టాలకైనా నష్టాలకైనా ఓర్చి ఎంత కలుపున్నా కానీ మాన్యువల్గా నేను తీయించుకుంటూ మరి ఎలాంటి కలుపు మందును వాడకుండా నేను మరి బత్తాయి లాంటి తోట కావచ్చు, నిమ్మ కావచ్చు, సపోటా కావచ్చు, జామ కావచ్చు, బొప్పాయి కావచ్చు, సీతాఫలం కావచ్చు, ఇట్లా అన్ని రకాల పండ్లను నా తోటలో నేను పెంచగలుగుతున్నాను. అన్ని మొక్కలు కూడా మీరు ప్రత్యక్షంగా చూడవచ్చు, ఆరోగ్యంగా పెరుగుతున్నాయి.
వీటితో పాటే కూరగాయలను సాగు చేస్తున్నారు. మొక్కలకు క్షేత్రంలో చక్కటి వాతావరణాన్ని కల్పిస్తున్నారు. పక్షులకు కూడా ఆవాసం ఏర్పడుతోందని రైతు హర్షం వ్యక్తం చేస్తున్నాడు.
బొప్పాయి నాటాను. బొప్పాయి నాటిన ఎనిమిది మాసాల నుంచి నాకు క్రాప్ వస్తూనే ఉన్నది. దాని తర్వాత సపోటా ఉన్నది, సపోటాలో రెగ్యులర్ ఈల్డ్ వస్తున్నది. జామ ఉన్నది, జామ లోపల వస్తున్నది. ఇంకా అల్లనేరేడు లాంటివి ఇంకొక టూ ఇయర్స్ అయితే నేను ఈ ఇయర్ ఫ్లవరింగ్ రావచ్చు అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇంకో టూ ఇయర్స్ అయితే అవి కూడా అల్లనేరేడులు కూడా రావగలుగుతాయి. తర్వాత పనస కూడా, వీటిని కూడా నా క్షేత్రంలో విస్తారంగా నాటడం జరిగింది. అరటిని సుస్థిర వ్యవసాయంలో భాగంగా హండ్రెడ్స్ ఆఫ్ ఇయర్స్ కూడా ఒక్కసారి మొక్క నాటితే తరాల కొద్దీ కూడా ఉండేటట్టుగా నేను దానికి పథకము చేస్తున్నాను. అంటే మొక్కలు అదే గుబురుగా పెరిగి అవే గెలలు ఇస్తున్నాయి.
రసాయనాలు, పురుగు మందులకు అలవాటు పడిన మొక్కలు సహజంగా పెరుగుతాయా అన్న ప్రశ్నకు అంజిరెడ్డి వ్యవసాయ క్షేత్రం సమాధానంగా చెబుతోంది. ఆరోగ్యకరమైన ఆహారం ఉత్పత్తికి అంజిరెడ్డి క్షేత్రం కేరాఫ్ అడ్రస్గా నిలుస్తోంది. సహజ సిద్ధమైన విధానాలను అనుసరించి ప్రకృతిని కాపాడుకుంటూ వ్యవసాయం చేయాలన్నదే తన ప్రధాన ఉద్దేశ్యమని రైతు అంజిరెడ్డి చెబుతున్నాడు. ఉద్యానాధికారులు సైతం అంజిరెడ్డి క్షేత్రాన్ని ప్రత్యక్షంగా పరిశీలించి ఆయన సేద్యపు విధానాలు చూసి శభాష్ అంటున్నారు.
అభివృద్ధి చెందుతున్న ప్రపంచ దేశాలతో పోల్చుకుంటే పోషక విలువలున్న ఆహారాన్ని తీసుకోవటంలో భారతదేశం చాలా వెనుకబడి ఉందని ఉద్యాన అధికారుల మాట. హరిత విప్లవం వచ్చి యాభై ఆరు సంవత్సరాలు దాటినప్పటికీ ఇంకా కడుపు నింపుకోవటానికే ఆహారం పండిస్తున్నామని అంటున్నారు. కరోనా పుణ్యమాని ప్రకృతి విధానంలో పోషకాలు కలిగిన ఆహారాన్ని తినాలన్న స్పృహ ఇప్పుడిప్పుడే వినియోగదారుల్లో కలుగుతోంది. ఈ నేపథ్యంలో అంజిరెడ్డి అనుసరిస్తున్న ప్రకృతి విధానాల వైపు తోటి రైతులు అడుగులు వేయాలని సూచిస్తున్నారు. ఏం తింటున్నామన్నది కాదు, ఆ ఆహారంలో ఎంత మొత్తంలో పోషకాలున్నాయి అన్నదే ముఖ్యం. కాస్త ఖర్చు ఎక్కువైనా వినియోగదారులు ప్రకృతి సేంద్రియ విధానంలో పండిన ఆకుకూరలు, కూరగాయల్ని కొనుగోలు చేయాలని తెలంగాణ రాష్ట్ర ఉద్యాన శాఖ కమిషనర్ సూచిస్తున్నారు. ప్రకృతి విధానంలో పంటలు పండించటం వల్ల నేలలో సారం పెరగడంతో పాటు పోషకాల ఆహారం లభిస్తుందని అంటున్నారు.
ఈ ప్రకృతి వ్యవసాయం అనేది దాంట్లోనే ఒక భాగం. ప్రకృతి వ్యవసాయంలో ముఖ్యంగా పోషక విలువలు అన్నీ ఏది కూడా న్యాచురల్గా తనంతట తనే తయారు చేసుకొని మొక్క ఉన్న పరిస్థితుల నుంచి న్యూట్రిషన్ అందుకొని అది మన చక్కటి ఆరోగ్యాన్ని ఇచ్చే న్యూట్రిషనల్ విలువలు గల ఆకులు కానీ, పువ్వులు కానీ, కాయలు కానీ, గింజలు కానీ మనకు ఇవ్వడం జరుగుతూ ఉంది. వాటిని మనము అధిక పోషక విలువలు ఉన్న పెస్టిసైడ్ ఫ్రీ కానీ, రెసిడ్యూ కానీ లెస్లో కానీ మనము ఆర్గానిక్ ఫార్మింగ్ కానీ, సేంద్రియ వ్యవసాయం అని, నేచురల్ ఫార్మింగ్ రకరకాల పేర్లతోటి పిలుస్తూ ఉన్నాం. సో అసలు ఇండియాలోనే మనకు అసలు ఆర్గానిక్ కార్బన్ అనేది భూమిలో ఉన్న కర్బన శాతం ఎవరేజ్గా ఇంచుమించు ఒకటి లోపలనే ఉంది. సో గ్రీన్ రెవల్యూషన్ వచ్చిన తర్వాత అది కూడా పోయి పాయింట్ త్రీ పాయింట్ టూ వరకే, పాయింట్ ఫోర్ వరకే అయింది. మనకు బయట దేశాలలో చూసుకుంటే మూడు నాలుగు పర్సెంట్ ఆర్గానిక్ కార్బన్ ఉండడం వల్ల అక్కడ న్యూట్రిటివ్ అన్ని పోషక విలువలు ఉన్న ఆహార పదార్థాలు మనకు లభ్యమవుతూ ఉన్నాయి. ఈ తరుణంలో మనకు ఎంత తింటున్నాం అనేది ముఖ్యం కాకుండా ఎంత పోషక విలువలు ఉన్న ఆహారాన్ని మనం తీసుకుంటాం అనేది ఇప్పుడు ఆలోచించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ దిశన రైతాంగం రైతాంగం ఎప్పుడు కూడా భూమిని, తన కష్టాన్ని, తన పెట్టుబడిని వ్యాపార సరిలో ఆలోచిస్తాడు. కాబట్టి రైతాంగాన్ని తప్పుపట్టడానికి వీల్లేదు. మనకు అవగాహన లోపం వల్ల వినియోగదారులు పోషక విలువలు ఉన్న ఆహారాన్ని కొద్దిగా డబ్బులు ఎక్కువ ఖర్చు అయినా పర్లేదు, ఒక నేచురల్గా ఒక క్రమ పద్ధతిలో పెస్టిసైడ్స్ బాగా వాడకుండా, తర్వాత రసాయనిక ఎరువులు బాగా వాడకుండా మన సేంద్రియ ఎరువులను బాగా వాడి, తర్వాత మన రసాయన పెస్టిసైడ్స్ కంటే కెమికల్ ఫర్టిలైజర్స్ కంటే కెమికల్ పెస్టిసైడ్స్ కంటే జీవన పెస్టిసైడ్స్ను బాగా వాడి మనం దానికే ఒక ప్లాంట్కే రెసిస్టెన్స్ వచ్చే ప్లాంటేషన్ను మనం తీసుకోగలిగినప్పుడు బ్రహ్మాండంగా పోషక విలువ ఉన్న ఆరోగ్యాన్ని మనం తీసుకొని జబ్బులకు కానీ, డయాగ్నోస్టిక్ సెంటర్స్ కానీ, మెడికల్ షాపులకు కానీ, డాక్టర్స్ కానీ దూరం ఉండటానికి చక్కటి మన తీసుకునే ఆహారం, ఆ ఆహారాన్ని పండించే వ్యవసాయదారులు, మనం ఆ ఆహారాన్ని పండించే మన భూమి ఏదైతే ఉందో వీటన్నిటిని బ్యాలెన్స్ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది.
పాలేకర్ ప్రకృతి వ్యవసాయ పద్ధతుల్లో ఐదంచెల వ్యవసాయ విధానం ఒకటి. ఆ విధానాన్ని అనుసరిస్తూ ఏడాది పొడవునా నిత్యం ఏదో ఒక ఆదాయం వచ్చే విధంగా తన ఇరవై ఎకరాల క్షేత్రంలో పంటలు పండిస్తున్నారు ఈ రైతు. భూమి లోపల పండే పంటలు, భూమి పైన పండే పంటలు, వృక్షాల ఆధారంగా పండే తీగజాతి పంటలు, ఒక సంవత్సరంలో వచ్చేవి, రెండు సంవత్సరాల్లో వచ్చేవి, వివిధ రకాల ఉద్యాన పంటలను పండిస్తున్నారు అంజిరెడ్డి. సీజన్కు అనుగుణంగా దిగుబడిని పొందుతున్నారు. ప్రైవేట్ మార్కెట్లపై ఆధారపడకుండా తానే స్వయంగా మార్కెటింగ్ చేసుకుంటూ లాభదాయకమైన ఆదాయాన్ని ఆర్జిస్తున్నాడు. స్థానికంగా ప్రకృతి విధానంలో పండిన పండ్లకు, కూరగాయలకు మంచి ఆదరణ లభిస్తోందని, మార్కెట్ కన్నా కాస్త ఎక్కువ ధర ఉన్నా వినియోగదారులు కొనేందుకు ఆసక్తి చూపుతున్నారని తెలిపారు అంజిరెడ్డి.
తన ఇరవై ఎకరాల భూమిలో వివిధ రకాల ఉద్యాన పంటలను పండిస్తూనే పొలం గట్ల మీద శ్రీగంధం, ఎర్రచందనం, సీతాఫలం వంటి అడవి మొక్కలను పెంచుతున్నారు. ఏడాది పొడవునా ప్రతిరోజూ పంట వచ్చే విధంగా పొలాన్ని సిద్ధం చేసుకున్నారు. పంటలకు ఘన, ద్రవ జీవామృతాలతో పాటు మట్టి ద్రావణాలను అందిస్తున్నారు. ఈ ప్రకృతి పద్ధతులను అనుసరించటం వల్ల పండ్ల తోటల్లోనే కాదు, కూరగాయల సాగులోనూ సత్ఫలితాలు అందుతున్నాయని అంజిరెడ్డి సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. రైతులు ఎదుర్కొనే ప్రధాన సమస్యల్లో మార్కెటింగ్ ఒకటి. సేంద్రియ ఉత్పత్తులను ఎక్కడ విక్రయించుకోవాలి అన్న ప్రశ్న రైతుల్లో మొదలవుతుంటుంది. అయితే మార్కెట్లపై ఆధారపడకుండా రైతే స్వయంగా పంటలను అమ్ముకోవాలని అంజిరెడ్డి సూచిస్తున్నారు. అందుకోసం రైతు తనను తాను సిద్ధం చేసుకోవాలంటున్నారు. తాను పండిస్తున్న పంటలకు స్థానికంగా మంచి గిరాకీ ఉందని, ధర ఎక్కువైనా వినియోగదారులు సేంద్రియ ఉత్పత్తులను కొనేందుకు ఆసక్తి చూపుతున్నారని సంబరపడుతున్నారు.
మరి పెంట ఇటువంటి వాటిలోకి మరి వేస్ట్ డికంపోజర్ కూడా నేను వాడుతున్నాను.
రెగ్యులర్గా బయో కంపోస్ట్ తయారు చేసుకొని నేనే వాటిని ఉపయోగిస్తున్నాను. ఘనజీవామృతాన్ని కూడా రెగ్యులర్గా తయారు చేసుకొని షెడ్యూల్స్లలో వాడటం జరుగుతుంది. ఇక రైతులు ఎదుర్కొనేటటువంటి ప్రధాన సమస్య లోపల మార్కెటింగ్ ఒకటి. ఇవాళ నేను ఇప్పుడు ప్రకృతి వ్యవసాయం చేసినప్పటి నుంచి కూడా ప్రతి పంటను కూడా నాకు నేనుగానే స్వయంగా మార్కెట్ చేసుకుంటున్నాను. ఉన్నటువంటి స్నేహాలు, మిత్రు స్నేహత్వంతో కానీ మిత్రుత్వంతో కానీ నా సర్కిల్లోనే, మా వాడలోనే, మా కాలనీలోనే నేను పండించిన కూరగాయలు, పండ్లు అన్నీ అమ్ముడుపోతున్నాయి. ఎక్కువ ఏదన్నా డిమాండ్ బయట నుంచి కానీ వచ్చినప్పుడు మాత్రం కొన్ని బయటకు కూడా అమ్మడం జరుగుతుంది. మన ఎక్కువ మొత్తంలో మాత్రము నా క్షేత్రం దగ్గర, తర్వాత మా కాలనీ లోపలనే అమ్మడం జరుగుతుంది. అండ్ నా మీద విశ్వాసంతో, నమ్మకంతో, నేను ఎలాంటి మందులు వాడతలేనటువంటి విశ్వాసం నా మీద ఉంచి వినియోగదారులు నా దగ్గర కొనుగోలు చేస్తున్నారు. వాస్తవానికి బయటి రేటు కంటే నా దగ్గర కొంచెం రేట్ ఎక్కువ ఉన్నప్పటికీ కూడా మరి నా దగ్గరనే వినియోగదారులు వచ్చి కొంటున్నారంటే మరి నేను అంత చక్కటి ఆహార పదార్థాలను, ఫ్రూట్స్ని కానీ వెజిటేబుల్స్ని కానీ వారికి అందించగలుగుతున్నాను. మరి ప్యాడీ లోపల నేను ఉపయోగించినటువంటి, నేను పండిస్తున్నటువంటి దేశీ రకాలు నవర రకం, ముఖ్యంగా నవర విత్తనం ఏదైతుందో, నవర వరి ఏదైతుందో, ధాన్యం ఏదైతుందో అది నాకు అడ్వాన్స్గానే బుక్ అయిపోతుంది. నేను పండించినంత వరకు వంద రూపాయల కిలో చొప్పున నేను సునాయాసంగా, సులభంగా నేను ఇంటి దగ్గరే అమ్ముకోగలుగుతున్నాను. మరి మిగతా సింగిల్ పాలిష్ రైస్ కూడా నాకు మంచి డిమాండే ఉన్నది కాబట్టి వాటిని ఎప్పటికప్పుడు మార్కెట్ చేసుకోవడం జరుగుతుంది.
ప్రకృతి విధానాలను పాటిస్తూ నేల తల్లిని కాపాడుతున్న రైతు అంజిరెడ్డి వినియోగదారులకు నాణ్యమైన ఆరోగ్యకరమైన ఆహారం అందించడమే లక్ష్యం అంటున్నారు. తోటి రైతులు ప్రకృతి సాగు విధానాల వైపు అడుగులు వేయాలని సూచిస్తున్నారు.
నేల ఏ నేలలోనైనా మనం ఐదంచెల విధానాన్ని పాటించవచ్చు. చిన్న వాటిని పెంచ ఎర్ర నేలలైన అనుకూలమే, నల్ల నేలలైన అనుకూలమే. నేలకు అనుకూలమైనటువంటి పంటలు సెలెక్షన్ చేసుకుంటే మనకు ఈ ఐదంచెల విధానము చక్కగా రైతులకు తోడ్పడుతుంది. ఆదాయం నేను యాక్చువల్గా I'm not computation చేయలేదు నేను, బట్ రోజు ఒక ఏదో కొంత ఆదాయం తీసుకునేటటువంటి ప్రయత్నంలో ఉన్నాను. అంతవరకు సఫలీకృతమైనాను. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ నాకు బొప్పాయి వస్తున్నది. ఇంకా జామ అటువంటిది వస్తే ఇంకా ఇంకా కొంచెం ఈల్డ్ బాగా వస్తుంది. జామ నలభై రూపాయల కిలో అమ్మగలుగుతున్నాను. ఏమైనా కూరగాయలు కూడా, ఈవెన్ టమాటా నిన్న మొన్న మార్కెట్లో ఐదు రూపాయలు పది రూపాయలు పోయినా కానీ నేను ఇరవై రూపాయలకు తక్కువ ఎప్పుడూ అమ్మలేదు. తర్వాత వంకాయలు కూడా, దొండ కూడా నలభై రూపాయల కేజీ అమ్మగలుగుతున్నానంటే మరి ప్రకృతి సిద్ధంగా లభించేటటువంటి సహజ సిద్ధమైనటువంటి ఆహార పదార్థాలను ప్రజలు ప్రేమిస్తున్నారు, వాళ్ళు కావాలని కోరుకుంటున్నారని.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv Agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి Nelathalli కార్యక్రమం. నమస్తే.